Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు readings and products, gem stones, crystals అలాంటివి కూడా బుక్ చేసుకోవచ్చు. So me person current energies, first card Emperor, Emperor energy, Two of Cups, Divine Masculine, okay, and Death card. So death ఇక్కడ అసలు దేనికి డెత్ అనేది కూడా చూద్దాం. Okay, divine masculine, divine feminine energies, the Emperor and Empress వచ్చారు with Knight of Cups and Two of Swords. Okay, so me person current energies చూస్తే మీ పర్సన్ ఒక ఎంపరర్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూస్తున్నారు. మేబీ మీ పర్సన్ ఎంపరర్ అయితే మీరు ఎంప్రెస్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఎంప్రెస్ అయితే మీ పర్సన్ ఎంపరర్ అయి ఉండొచ్చు. సారీ, అవి ఎనర్జీస్ మీరు మార్చుకోండి. Okay, so Empress energy and Emperor, ఇది ఒక divine connection and divine masculine, feminine energies and Two of Cups energy అంటే ఇక్కడ మనది సోల్మేట్ కనెక్షన్. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండ్ కొంతమందికి ఇది ట్విన్ ఫ్లేమ్స్ కూడా. ఓకే, అండ్ ఈ పర్సన్ ఈగో డెత్ అనేది జరిగింది ఇక్కడ. ఈగో అండ్ ప్రైడ్ ఏదైతే మీ పర్సన్కి ఉందో ప్రజెంట్, ఆ పర్సన్ ఆ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఈగో ఎనర్జీస్, ఆ ఎనర్జీస్కి కంప్లీట్లీ డెత్ అనేది జరగడం వల్ల ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు అప్రోచ్ అవుతున్నారు. అసలు మీ రిలేషన్షిప్ వెనుకున్న అర్థం ఏంటి అండ్ మీ రిలేషన్షిప్కున్న వాల్యూ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ మీరు మూవ్ ఆన్ అయిపోయారు ఆల్రెడీ. అండ్ మీ వీక్నెసెస్ అండ్ మీ జెనరాసిటీని వీక్నెస్గా చూసుకుని మిమ్మల్ని చాలా యూజ్ చేసుకున్నారు మీ వాళ్ళు. Maybe me person or friends or relatives, anyone. And ఈ పర్సన్ విత్ ఇప్పుడు నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో విత్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ దగ్గరికి రాబోతున్నారు. With King of Cups energy ఈ పర్సన్ చాలా ఎమోషనల్ ఉన్నారు అండ్ చాలా కమ్యూనికేట్ చేయడానికి మీ పర్సన్ మీకు మెసేజెస్ చేస్తున్నారు, కానీ మీరు కనెక్ట్ అవ్వడం లేదు. ఈ పర్సన్ మీతో చాలా మాట్లాడాలని ఉంది, బట్ ఇక్కడ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా మీతో చెప్పాలని ఉంది మీ పర్సన్కి. బట్ ఇవన్నీ మీరు షేర్ చేసుకోవాలనో, మీరు మీ పర్సన్కి సపోర్ట్ ఇవ్వాలనో మీకు లేదు. ఎందుకంటే ఈ person already connected with some other person, ఇంకొక పర్సన్తో రిలేషన్లో ఉన్నారన్న విషయం మీకు తెలిసిన తర్వాత మీరు మూవ్ ఆన్ అయిపోయారు. Okay, but me limits and me boundaries చూసి మీ పర్సన్ చాలా షాక్ అవుతున్నారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీరే తన లైఫ్లో ఒక బెటర్ పర్సన్ తన లైఫ్లో ఉండాలి అని అంటే అది మీరే. సో ఇప్పుడు మీ పర్సన్కి అర్థం కావట్లేదు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది. ఓకే, ఎందుకంటే మీ పర్సన్ ఒక ట్రాక్ పైకి రావడానికి కారణం మీరే. మీరే తనకి అన్ని విధాలా సపోర్టింగ్గా ఉంటూ తనని ఒక బెటర్ పర్సన్గా చేశారు. కానీ ఇప్పుడు సడన్లీ మీకు ఒక కోల్డ్ షోల్డర్ ఇచ్చారు. అంటే సడన్లీ బ్యాక్ స్టాబింగ్ అనేది జరిగింది. అంటే సడన్లీ మీకు ఇష్టం లేని పని ఏదో చేయడమో లేదా మిమ్మల్ని మళ్ళీ గోస్ట్ చేయటమో ఏదో చేశారు. బట్ ఈ పర్సన్ స్టిల్ మీతో కాంటాక్ట్లోనే ఉన్నారు. ఈ పర్సన్కి మీతో మాట్లాడాల్సింది అయితే చాలా ఉంది, బట్ మీరు కమ్యూనికేట్ చేయడానికి ఇష్టపడట్లేదు. మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు అండ్ ఈ పర్సన్ని కంప్లీట్లీ మీరు గోస్ట్ చేశారు for the first time. Okay, so ఈ పర్సన్ ప్రజెంట్ చాలా అయోమయంలో ఉన్నారు. అంటే మీ సైలెన్స్ అండ్ మీ ఇగ్నోరింగ్ ఎనర్జీస్ ఏవైతే రిలీజ్ అవుతున్నాయో మీ ఎనర్జీస్ మొత్తం మీరు పుల్ బ్యాక్ చేసేసుకున్నారు. అసలు మీ పర్సన్ అంటే ఎవరో కూడా మీకు తెలియదు అన్నట్టు ఉంటున్నారు మీరు. సో ఈ పర్సన్ అదంతా భరించలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు లేకపోతే మీ వాల్యూ ఏంటో ఇంకా తెలిసింది ఈ పర్సన్కి. And again same energies repeat అవుతున్నాయి మనకి. Emperor energy, Knight of Cups, Two of Cups. చాలా ఎమోషనల్ ఉన్నారు మీ పర్సన్, చాలా సాడ్ కూడా ఉన్నారు. ఈ పర్సన్ మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు అండ్ లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలని కూడా అనుకుంటున్నారు. Yes, it's a twin flame connection. ఈ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ ఎక్కడైతే ఉంటుందో మీ మధ్య చాలా హర్డిల్స్ అయితే ఉంటాయి, చాలా బ్లాకేజెస్ ఉంటాయి అండ్ చాలా సెపరేషన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ గోస్టింగ్స్ ఉంటాయి. బట్ అవన్నీ కూడా కొంత లైఫ్ టైం వరకే ఉంటాయి. ఆ పీరియడ్ క్రాస్ చేసిన తర్వాత మీరు ఒక హ్యాపీ కపుల్ లాగా హ్యాపీ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. మీరు ఒక spiritual healer or spiritual person మీరు.
And with chariot card ఈ పర్సన్ ట్రావెల్ ప్లాన్స్ అయితే వేస్తున్నారు మీతో. అంటే మేబీ రీసెంట్ పాస్ట్లో మీరు ఏదో ట్రావెల్ ప్లాన్స్ వేసి ఆ ప్లాన్స్ మీరు సక్సెస్ అవ్వకుండా, అంటే మీరు ఎక్కడికి వెళ్లకుండా అవి ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. సో అందుకే ఇప్పుడు మళ్ళీ మీతో కలిసి ట్రావెల్ ప్లాన్స్ వేస్తున్నారు. ఈ పర్సన్ కంప్లీట్లీ మీతో కలిసి ఉండాలి అని అంటే ఏమేం చేయాలో అవన్నీ చేసేసేలా ఉన్నారు ఇప్పుడు. సో అంతలా ఇష్టపడుతున్నారు ఇప్పుడు, ప్రజెంట్ ఎనర్జీస్ అలా ఉన్నాయి. So with Ace of Wands ఈ పర్సన్కి చాలా లస్ట్ అండ్ ప్యాషనేట్ ఎనర్జీ కూడా ఉంది. మీరంటే లస్ట్ఫుల్ డిజైర్స్ కూడా ఉన్నాయి. సో జస్టిస్ అనేది జరగబోతుంది ఇక త్వరలో. యూనివర్సే ఈ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి పంపిస్తుంది. సమ్ రీజన్ ఉంది ఇక్కడ, ఎందుకంటే ఆ రీజన్ ఏంటి అంటే అది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. And with Nine of Pentacles ఈ కార్డ్ మీకు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మీరు కంప్లీట్లీ ఫోకస్డ్ ఆన్ ఫైనాన్సెస్, me career, me business, me job and me spiritual path. Okay, so మీరు ఒక స్పిరిచువల్ పర్సన్, 2 కార్డ్స్ వస్తున్నాయి ఇక్కడ. అండ్ హైలీ నాలెడ్జబుల్ పర్సన్, ఒక సీక్రెటివ్ పర్సన్ కూడా మీరు, చాలా సీక్రెట్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ విత్ ఎంప్రెస్ ఎనర్జీ మీరు ఈ ఎంపరర్ని మీట్ అవ్వాలి త్వరలో. యూనివర్స్ అయితే అదే ప్లాన్ చేస్తుంది ఇక్కడ. మీ emperor energy, sorry emperor and ఎంప్రెస్ని reunion చేయటానికి ఈ యూనివర్స్ ఈ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి పంపిస్తుంది. ఓకే, ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండ్ చాలామందికి ఇది ఒక ట్విన్ ఫ్లేమ్. సో ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయడానికి చాలా యాంగ్జైటీతో వస్తున్నారు. ఈ పర్సన్కి తెలుసు మీది ఒక హెల్పింగ్ నేచర్, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉంటారు మీరు, ఒక హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ మీరు. అండ్ కంప్లీట్లీ ఎవరైనా హెల్ప్లో ఉన్న, ఎవరికైనా ఏదైనా జరిగినా మీరు తట్టుకోలేరు, మీరు ముందు హెల్ప్ చేయడానికి వెళ్తారు. సో అలాంటి చాలా కైండ్ పర్సన్ మీరు. అలాంటి ఎనర్జీస్ అందరికీ ఉండవు. ఈ పర్సన్ ఒకటి రియలైజ్ అయ్యారు ఏంటి అని అంటే, మీది ఒక 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా, సోల్మేట్ కనెక్షన్ అని కూడా తెలుసుకున్నారు. సో అందుకే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవడానికైతే ఇష్టం లేదు ఈ పర్సన్కి. అండ్ తను గ్రహించింది ఏంటంటే మీలాంటి పర్సన్ తన లైఫ్లో మళ్ళీ దొరకడం అనేది జరగదు, కష్టమే కాదు అసలు జరగదు. ఈ లైఫ్ టైంలో మీలాంటి పర్సన్ మళ్ళీ తన లైఫ్లో దొరుకుతారా అంటే నో, ఎక్కడ వెతికినా దొరకరు. ఓకే, సో అదొకటి రియలైజ్ అయ్యారు బాగా ఈ పర్సన్. అండ్ మీరు లేని టైం ఏదైతే ఉందో అది తనకి చాలా ఒక మీ సైలెన్స్ అండ్ మీ సెపరేషన్ మీ పర్సన్ చాలా డిస్ట్రాయ్ చేస్తుంది అనమాట. ఓకే, అంటే ఊహించలేదు అసలు మీరు ఇలా ఫీల్ అవుతారనో, మీరు ఇలా రియాక్ట్ అవుతారనో మీ పర్సన్ ఊహించలేదు. సంథింగ్ హ్యాపెండ్ రీసెంట్లీ, అదేదో మీకు ఇష్టం లేని పని అండ్ మీ రూల్స్కి విరుద్ధంగా ఉన్న పని. ఓకే, ఇప్పుడు మీరు ఏమన్నారంటే, ఎలా ఉన్నారంటే, మీరు మీ పర్సన్ వైపు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే అసలు మీ పర్సన్ మీకు సోల్మేట్గా ఉండడానికి కూడా పనికిరారు అన్నట్టు డిసైడ్ అయ్యారు మీరు. అందుకే మీరు కంప్లీట్లీ మూవ్ ఆన్ అయిపోయారు. ఓకే, సింగిల్గా ఉండడానికే డిసైడ్ అయ్యారు. ఈ ఎనర్జీస్ అన్నీ మీ పర్సన్లో చూసారు మీరు previously, but tables have turned. Okay, అంటే ఇక్కడ మీరు మీ పర్సన్లా అయిపోయారు. మీ పర్సన్ కూడా రీసెంట్ పాస్ట్లో మిమ్మల్ని సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చారు మీకు, silent treatment, ghosting, insulting, criticising ఇవన్నీ ఇచ్చారు. కానీ మీరు అవన్నీ మీ పట్టించుకోకుండా మీ పర్సన్ ఒక కిడ్ లాగా చూసుకుంటూ తనకేం కావాలో అవన్నీ ఇస్తూ చాలా ప్రేమగా చూసుకున్నారు. అయినప్పటికీ మీ పర్సన్ మీకు దాంట్లో 1% కూడా వాల్యూ ఇవ్వలేదు. బట్ మీ జెనరాసిటీని వీక్నెస్గా తీసుకుని మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. ఓకే, సో అది ఇక్కడ మీరు ఒక ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్. మీరు ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలిగే అవేర్నెస్ అనేది ఉంటుంది మీకు. అంత పవర్ఫుల్ పర్సన్ మీరు. బట్ మీ పర్సన్ ఏమనుకున్నారంటే తను ఏం చేసినా మీరు భరిస్తున్నారు కాబట్టి ఈసారి కూడా మీరు భరిస్తారు, ఈసారి కూడా తన తప్పులన్నీ యాక్సెప్ట్ చేస్తారు, మళ్ళీ సపోర్టింగ్గానే ఉంటారు, మళ్ళీ హెల్ప్ చేస్తారు, మళ్ళీ ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారు, ఇవన్నీ ఆలోచించుకున్నారు. సో చాలా సింపుల్గా తీసుకున్నారు తను చేసిన ఇన్సిడెంట్, తను చేసిన ఆ చిన్న పని ఏదైతే ఉందో అది. బట్ కంప్లీట్లీ స్టోరీ చేంజ్ అయిపోతుంది అన్న విషయం మీ పర్సన్ గ్రహించలేదు అక్కడ. ఓకే, సో అందుకే ఇప్పుడు సఫర్ అవుతున్నారు. మీరు మీకు వాల్యూ ఇచ్చుకుంటున్నారు ఇప్పుడు, అండ్ మీ జెనరోసిటీ మీ మీదే చూపించుకుంటున్నారు. Self care, self love, self support ఇదంతా చూపించుకుంటున్నారు. అండ్ మీరు ఫైనాన్షియల్లీ డే బై డే ఇంకా ఇంక్రీజ్ అవుతున్నారు. మీ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది ఇక్కడ. ఓకే, సో మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్లో కూడా మీకు చాలా రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ తన ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ నీడ్స్ని ప్రయారిటీ ఇస్తున్నారు వాటికి. సో మళ్ళీ రన్నర్ చేజర్ డైనమిక్ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది మీ ఇద్దరి మధ్య. ఇప్పుడు మీరు రన్నర్, మీ పర్సన్ చేజర్. ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చేజ్ చేస్తారంటే మీరు భరించలేరు, ఇంకా అలా చేజ్ చేస్తారు.
బట్ ఫైనల్ అవుట్కమ్ ఏంటి అని అంటే ఈ రిలేషన్షిప్ మళ్ళీ మ్యారేజ్ వరకు వెళ్తుంది. అండ్ మీరు ఒక పవర్ కపుల్లా, ఒక బెస్ట్ కపుల్లా, మళ్ళీ అందరికీ ఒక ఇన్స్పైరింగ్ కపుల్లా నిలబడతారు. ఓకే, సో ఈ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉంటే, మీరు దూరంగా ఉంటే ఈ పర్సన్ తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. తనేదో పోగొట్టుకున్నారు, చాలా విలువైన రిలేషన్షిప్ ఏదో పోయింది తన లైఫ్లో నుండి అని చాలా బాధపడుతున్నారు. తను అసలు ఎవరితో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. మీ వాయిస్ వినాలని చాలా ఇష్టపడుతున్నారు, కానీ మీరు మీ పర్సన్ కాల్ చేసినా కూడా మీరు లిఫ్ట్ చేయట్లేదు, కాల్ మీరు కూడా చేయడం లేదు. బట్ మీ పర్సన్తో కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే చేస్తున్నారు మీరు, కొన్ని పవర్ఫుల్ డైలాగ్స్ కూడా పెడుతున్నారు మెసేజ్లో. సో ఈ పర్సన్కి ఒక భయం అనేది మొదలైంది, ఈ రిలేషన్షిప్ ఎందుకు అసలు ఇలా అయిపోయింది, ఇదంతా నేనే చేశాను, మళ్ళీ శాబటేజ్ చేశాను, రిలేషన్షిప్ని మళ్ళీ శాబటేజ్ చేసింది నేనే అని తెలుసుకున్నారు ఈ పర్సన్. సో ఇప్పుడు ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి అండ్ ఈ పర్సన్ మీకు మళ్ళీ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కమిట్మెంట్ అండ్ మళ్ళీ ప్రపోజల్ ఇవ్వాలి అనేది చూస్తున్నారు. ఓకే, సో ఇదొక general collective and timeless tarot reading కాబట్టి మీరు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోండి.